Welcome back to my channel. చూడండి ఫ్రెండ్స్, ఆవు అయితే ఇంతుంది. నేను వస్తాకల్లా మూత్రం గుడ్డ అయితే వలిగిపోయింది. చూడండి చూడండి. జై గోమాత. అమ్మా జల్ది రా తల్లి. ఇందాక మంచిగా ఉండే, నేను హాఫ్ అన్ అవర్ అక్కడ పోయేసి లాగలకు నీళ్ళు తాపి వచ్చేసాకనే ఆవి ఇంతుంది. మూత్రం బుడ్డి వలిగిపోయింది. ఫస్ట్ దూడ పుట్టే ముందు మూత్రం బుడ్డి వస్తుంది కదా, అది వచ్చేసి పగిలిపోయింది. చూడండి, ఆవు వచ్చేసి చూస్తుంది అనమాట పసి. ఆయాస పడుతుంది. అట్నే అనమ్మా, అయిపోయింది అయిపోయింది. అట్నే అనేసి అట్నే అనేసి అయిపోయింది. అట్నే అనేసి అయిపోయింది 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 అయిపోయింది. అమ్మా అయిపోయింది అయిపోయింది. ఎవరు పుట్టిరో మళ్ళీ చూడాలి. ఆడదా మొగదా ఏదైనా ఓకే, దేవుడిచ్చింది కదా. ఆడది పుట్టింది లక్ష్మీదేవి. ఈరోజు సోమవారం, కార్తీక మాసం లాస్ట్ సోమవారం కదా. సోమవారం రోజు మనకి పార్వతీదేవి పుట్టిందనమాట. చూడండి, ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్కి కట్టింది ఆవు. సెమనేపించినాం, కోడదూడలు ఎక్కడ లేకుంటే పన్నంటి ఆడబిడ్డకి జన్మనిచ్చింది. చూడండి, ఎవ్వరు లేరు, నేను ఒక్కనే ఉన్నా బైకాడ. నాకు ఇప్పుడు పెద్ద పని, లాగని ఎట్లా మోసుకుపోవాలనో. ఇన్ని ఆవులు ఉన్నాయి. దగ్గర దగ్గర రెండు కిలోమీటర్లు ఇప్పుడు ఎత్తుకపోవాలి లాగని. తల్లి ప్రేమ చూసిరా, ఈనంగానే లేచి నాకుతూనే ఉంది దూడని. పుట్టిన ఈ లక్ష్మీదేవితోని ఉన్న అప్పులన్నీ పోవాలని కోరుకోండి ఫ్రెండ్స్ అందరూ. అందరికీ సిరి సంపదలు కలగాలని కోరుకోండి.
చూసిరా? ఓయ్ బుచ్చి, ఓయ్ బుచ్చులు, ఓమంటించుకుంటున్నావు అంతా. మొత్తం పసుపు పెట్టుకొని పుట్టినట్టే పుట్టింది ఫ్రెండ్స్. చూడండి, పసుపు కుంకుమ. పసుపు వచ్చేసి ఎల్లో కలరు, కుంకుమ వచ్చేసి బ్లడ్. చూసిరా, అమ్మవారు అట్లా పుట్టిందనమాట. చూడండి, పసుపు కుంకుమతో పుట్టినట్టే అనిపిస్తుంది. ఓ ఓ ఓ అప్పుడే లేవాలని ఆరాటమా నీకు? ఓ నాన్న, ఓ నాన్న, ఓ బేటా, ఓ ఓ ఓ ఓ ఓ ఓ బేటా, ఓ బేటా, ఓ బేటా, ఓ బేటా. చూసిరా ఎంత రక్తం పోయిందో. అది వచ్చేసి మాయి అంతా పడంగ పడంగానే మనం పుట్టాలన్నా లేకపోతే దూరం పుట్టలేస్తే ఇంకా మంచిది. మేమైతే ఎప్పుడైనా పుట్టలనే వేస్తాం. అది కనిపిస్తుంది కదా, మాయ అంటారు. ఎప్పుడైనా నైటే ఇంతుండే, మేము ఇంటికని వచ్చేస్తాకల్లా నైటే ఇంతుండే. ఈరోజు నిన్న చెప్పిన అనమాట నేను, రో ఎప్పుడైనా నువ్వు నైటే ఇంతున్నావు, దర్శనం ఇయ్యి, దర్శనం చూపెట్టు అని నిన్న చెప్పిన చెవుల అన్న ప్రకారమే సేమ్ అట్లనే ఈనింది. టెన్ మినిట్స్ నేను రాకపోయినుంటే ఈనేస్తుండే, లేట్ అయినుంటే. అట్లయినా దెబ్బ దెబ్బ ఉరికొస్తూనే ఉన్నా. చెట్లనే చెట్ల సాటుకి ఈడ వచ్చి వండుకుంది అనమాట. ఆ చెట్ల అక్కడ మీద చెట్లు ఉన్నాయి కదా, చెట్ల సాటుకి అన్నిటికీ చూసుకుంటా చూసుకుంటూ ఉరికొస్తూనే ఉన్నా. నొస్సాకల్నే మూత్రం బుడ్డి వలిగిపోయింది, కాళ్ళు కూడా బయటకు వచ్చేసినాయి అన్నమాట. చలి పెడుతున్నట్టుంది, ఇంత ఎండ కొడుతుంది కదా, లేక చలి పెడుతున్నట్టుంది, వణుకుతుంది చూసిరా. పాలు తాగితే సెట్ అవుతుంది. ఆవు అప్పుడే డొల్క అయ్యింది. ఇక్కడ వచ్చేసి నిండుగా ఉండే నీళ్ళ డొక్కల అప్పుడే సగం అయిపోయింది.
నేను చెప్పినా కానీ పుట్టింది ఆడదో మొగదో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసిరా మా బుజ్జి దూడని. అంటే వైట్ వైట్గానే అవుతుంది అనుకుంటా, కొంచెం బ్రౌన్ అండ్ వైట్ అవుతుంది అనుకుంటున్నా నేనైతే. రేపు అయితే తెలుస్తుంది, ఇప్పుడు తెలియదు ఎందుకంటే పచ్చిగా ఉంది కదా. ఓ రెండు గంటలు అవుతుంది ఆరిపోనీకే మొత్తం. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ బుచ్చి ఓ బుచ్చి ఓ బొబ్బ, టైం ఉంది జరాగు. సుడి కూడా సూపర్ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇట్లా ఉండాలి దొడ్డికి మంచిది. ఇట్లా ఇట్లా నడుము మీద ఉండొద్దు, ఇట్లా మెడల మీద ఉండాలి, దీనికి దగ్గర ఉండాలి. సూపర్ ఉంది సుడి. లక్ష్మీదేవత పుట్టింది కార్తీక సోమవారం లాస్ట్ రోజు. శివయ్య ఇంతకుముందు ఆడదే, మళ్ళీ ఇప్పుడు ఆడదే. ఆల్రెడీ ఒక శివయ్య ఉండు, శివయ్యకి పార్వతమ్మ తోడుగా వచ్చేసింది. ఈ గిట్కలు ఉంటాయి కదా, ఇవి గిచ్చి ఆవు పెట్టాలి. దా దా నాకేమో గిచ్చనీకి ధరిస్తలేదు. ఈ గిట్కలు ఉంటాయి కదా, గిచ్చి ఆవు పెట్టాలి. చూసిర్రు కదా, అట్లా నోట్లో పెడితే ఆవుకి కొంచెం బలం అనేది ఉంటుంది, బలం వస్తుంది అన్నమాట. ఇంతే friends video. Please channel subscribe చేయండి, సపోర్ట్ చేయండి. చాలా రోజులు అవుతుంది వీడియో అప్లై చే అప్లోడ్ చేయక, దగ్గర దాదాపుగా టూ మంత్స్ అవుతుంది అనుకుంటా. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.